విశ్వబ్రాహ్మణ పరిచయ వేదిక మీకు వీడియో అయితే చేశాం కదండి, అది ఈరోజు మార్నింగ్ స్టార్ట్ అయ్యింది. అది అడ్రస్ ఎలాగనేది కొంతమంది కన్ఫ్యూజ్ అవుతున్నారు. ఏం లేదండి, మన Vijayawada Governorpet 5 route ఉంది కదా, మన బస్ స్టాండ్ వెళ్ళే రూట్లో, దాని పక్కన సివిల్ కోర్టు. మీరు చూసేది ఇదంతా సివిల్ కోర్టు అండి. సివిల్ కోర్టుకి పక్కనే ఉంటుంది, మీకు కనిపిస్తుంది కదా the institute of engineering అని. ఆ సందులోకి వెళ్ళాలి. ఇటు పక్క తిరిగితే రమా కట్ పీసెస్ ఉంది కదా, దాని రమా కట్ పీసెస్కి కోర్టుకి మధ్యలో ఉంటుందండి. ఈ లోపలికి వచ్చేస్తే ఈ రైట్ సైడ్లోనే మీకు ఆడిటోరియం కనిపిస్తుంది. ఆల్రెడీ ప్రాసెస్ అంతా స్టార్ట్ అయిపోయిందండి. రిజిస్ట్రేషన్స్ కూడా చేసుకుంటున్నారు. దీనికి ఎటువంటి ఫీజు చెల్లింపు అయితే లేదు. ఆల్రెడీ రిజిస్ట్రేషన్స్ అయితే మా వాళ్ళంతా రాసేస్తున్నారండి చకచక. ఇంకా మీలో ఎవరైనా రావాలనుకుంటే త్వరగా వచ్చి రిజిస్ట్రేషన్ అయితే పూర్తి చేసుకోండి. సాయంత్రం 4 గంటల వరకు అయితే రిజిస్ట్రేషన్ సర్వీస్ అయితే అవైలబుల్గా ఉంటుంది. దయచేసి ఈ వీడియోని అందరికీ షేర్ చేసి మన వాళ్ళందరికీ తెలియజేయాల్సిందిగా కోరుతున్నాను. ఇట్లు మీ Vijayawada అబ్బాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.